విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారము చేశాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి పోస్చర్, భంగిమ. ఆయన దేవుణ్ణి ఆరాధన చేయడానికి తన చేతి కర్ర మీద ఆనుకున్నాడు, ఆ మొదల మీద ఆనుకున్నాడు. అది ఆరాధనలో ఒక భాగం. అంటే మనందరం చేతి కర్ర తెచ్చుకుని ఆనుకోవడం అని కాదు, అక్కడ అది ఒక గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యం. మోషే గారు ఎర్ర సముద్రాన్ని చీల్చాడు. యెహోషువ కాలంలో వారి యొక్క భక్తి చేత యెరికో గోడలు కూలిపోయాయి. ఏంటి, లేకపోతే హేబేలు ఎలా చేశాడు, ఇంకోళ్ళు అలా చేశారు, రక్తధారలు అరికట్టే ఏదండి ఈ యొక్క అగ్నిధారలను ఆపినారు. ఇట్లాంటి గొప్ప గొప్ప విషయాల మధ్యలో యాకోబు గారి విశ్వాసంతో ఏం చేశాడంటే చేతి కర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేశాడు. దేవా, ఇంక నేను ఏమీ కాదు, నీ మీద పూర్తిగా ఆధారపడ్డాను, ఇంకా కుంటేవాడిని నేనేం చేస్తానని దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. అదొక భంగిమ. బైబిల్ గ్రంథంలో ఇంకా చాలా ఉన్నాయండి. ఏదండి ఆ నిర్గమకాండం 14:13 వీటిలో ఏదండి బీయింగ్ స్టిల్, అలా ఉండిపోవడం అన్నట. ఊరకుండుడి నేనే దేవుడినని తెలుసుకోవడం, ఇట్లాంటివి అలా ఊరికినే ఉండిపోవడం. కొన్నిసార్లు 134వ కీర్తన 1వ చరణం, 135వ కీర్తన 1, 2 చరణాలు, వీటన్నిటిలో నిలవబడుట అనేది ఒక ప్రాముఖ్యమైన భంగిమ. ఆరాధనలో యెహోవా ఆలయములో నిలుచుండు వారారా అనేటువంటి మాట మనం చూస్తాం. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆరాధనలో భాగం. నిలవబడుట, చేతులెత్తుట, మోకరించుట, సాగిలపడుట, ఇవన్నీ కూడా ఆరాధనలో భాగం.